కరీంనగర్ జిల్లా Vemulavadaలోని శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపంలో Parvati-Parameswarula గణపతి సిద్ధి బుద్ధిల కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆర్యవైశ్య వాసవి అభ్యుదయ సంఘం, గణేష్ ఉత్సవ కమిటీ, గణేష్ మహిళా ఉత్సవ కమిటీ, రాజరాజేశ్వరి క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదాత సత్రం ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కళ్యాణం వైభవంగా జరిగింది. దాతలు అందించిన సహకారంతో వేడుకలు కన్నుల పండగగా మారాయి. Vemulawada పట్టణంలోనే మొదటిసారిగా జరిగిన వేడుక కావడంతో వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మహోన్నత కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాకుండా విజయవంతంగా నిర్వహించారంటూ ప్రముఖులు నిర్వాహకులను అభినందించారు.
అనేది Vemulavadaలోనే ప్రప్రథమంగా అప్పాల మురళీ కృష్ణ శర్మ గారి మరియు వారి బృందం ఆధ్వర్యంలో ఇంత అద్భుతంగా నిర్వహించడం, మాకు ఈ అవకాశం దక్కడం చాలా సంతోషకరం. మరియు హైదరాబాద్ నుండి మాకు ఆప్తులైనటువంటి చంద్రమౌళీశ్వర గురూజీ వారు కూడా వచ్చి ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొని వచ్చిన భక్తులందరికీ కూడా వారు ఆశీర్వదించి ప్రసాదాన్ని అందజేసినందుకు, ఈ కార్యక్రమాలు ప్రతినిత్యం కూడా కార్యక్రమాలు నిర్వహించినటువంటి అప్పాల మురళీకృష్ణ శర్మ గారికి, ఈరోజు ప్రత్యేకంగా విచ్చేసినటువంటి చంద్రమౌళీశ్వర గురూజీ గారికి మా యొక్క వాసవి అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.
రోజుకొక రకం అభిషేకం జరుగుతుంది, రోజుకొక రకం పూజలు జరుగుతున్నాయి. ఆ, లింగార్చన, కుంకుమ పూజలు, సహస్ర దీపాలంకరణ, ఆ, మళ్ళా నిన్న మంగళ స్నానాలు, హోమము, ఆ, నిన్న మెహందీ ఫంక్షను. ఇవాళ సాయంత్రం ఫోర్కి వాసవి మాత టెంపుల్ నుంచి ఎదుర్కోళ్ళు ఉన్నాయి అమ్మవారి గణపతి. అందరూ ఈ ఈ దాంట్లో పాల్గొనాలని పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
వాసవి అభ్యుదయ సంఘం తరపున గణపతి నవరాత్రోత్సవాలు ఇదే ఫస్ట్ సంవత్సరం ప్రారంభం చేస్తాము. ఇందులో భాగంగా రోజు రకమైన పూజలు, రోజు రకమైన ఈవెంట్స్ ఇలా జరిపించుకున్నాము. ఇందులో భాగంగా లింగార్చన జరిగింది, మహాపూజ జరిగింది, కుంకుమ పూజలు జరిగాయి, అభిషేకాలు రోజుకో అభిషేకము, పంచదారతోని, పెరుగు, కొబ్బరి నీళ్ళతోని ఇలా రకరకాల అభిషేకాలు జరిపించాము.
అభ్యుదయ సంఘం తరపున నవరాత్రుల భాగంగా ఈరోజు గణపతి సిద్ధి బుద్ధి కళ్యాణానికి వచ్చిన భక్తులకు, ముఖ్య అతిథులకు, స్టేట్ నాయకులకు, జిల్లా నాయకులకు, భక్తులకు మా ధన్యవాదాలు. మరియు ప్రతిరోజు కార్యక్రమానికి దాతలుగా సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కళ్యాణ మండపం శ్రీనివాస కళ్యాణ మండపానికి ఇచ్చిన మంచాల రాజశేఖర్ సౌజన్య గారికి ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమానికి కళ్యాణ మండపం ఇచ్చి నాకు సహకరించిన సౌజన్య మంచాల రాజశేఖర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు. మరియు మా ఆసవ అభ్యుదయ సంఘం, మహిళా సంఘం బాగా సహకరించారు నాకు, వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.